అండ్ నేను సమయం కొరకై తెలుగులోనే మాట్లాడాలని నిర్ణయం చేసుకున్నాను. నేను మొట్టమొదటిగా ఒక వాక్యము మా తండ్రి ఎప్పుడు చెప్పేవాడు, దేవుని ప్రేమించి ఆయన ఆజ్ఞలను గైకొను వారిని 1000 తరముల వరకు ఆయన కరుణించును. నిర్గమకాండము 20 అధ్యాయంలో ఈ వచనాలు రాయబడి ఉన్నాయి. మా తండ్రి చెప్పిన మాట ఏమంటే, మా తాత దేవుని ప్రేమించినాడు, మా తల్లి దేవుని ప్రేమించింది, నేను కూడా దేవుని ప్రేమించి ఆయన ఆజ్ఞలను గైకొనిన యెడల నా పిల్లలకి, నా పిల్లల పిల్లలకి కూడా దేవుని యొక్క ఆశీర్వాదము, దేవుని కనికరము కలుగుతుంది అని. సో ఎక్కువగా మా తండ్రి మాట్లాడేవాడు కాదు, కానీ క్రియాపూర్వకముగా కొన్ని చూపించినాడు. మాకు దేవుని ప్రేమించడము, దేవుని ఇంటిని ప్రేమించడము, దేవుని యొక్క వాక్యం ప్రేమించడం అనేది క్రియాపూర్వకముగా ఆయన చూపించినాడు. ఆదివారం కానీ మరి ఏ మీటింగ్ కానీ అది ఉదయకాలం 5 గంటలకు స్టార్ట్ అవ్వని, రాత్రి 10 గంటలకు స్టార్ట్ అవ్వని, ఒక్కరోజు కూడా ఆలస్యముగా వెళ్ళడానికి మాకు ఇంట్లో అవకాశమే లేదు. అంతగా టైంతో సహా మేము దేవుని ఇంటిని ప్రేమించాలి. రెండవదిగా ఏ రోజు కూడా ఫ్యామిలీ ప్రేయర్ అనేది మిస్ చేయలేదు. కరెక్ట్గా 6 గంటలకు మా సొంత ప్రార్థన ముగించుకొని కుటుంబ ప్రార్థన కొరకు రెడీగా ఉండాలి. అది ఎటువంటి పరిస్థితి అయినా పర్వాలేదు, అది తప్పనిసరి. నేను అనుకుంటాను ఈ కన్సిస్టెన్సీ అనేది దేవుని వాక్యాన్ని ప్రేమించడంలోనూ దేవుని ఇంటిని ప్రేమించడంలోనూ ఉంచిన కన్సిస్టెన్సీ ఆయన యొక్క ఉద్యోగంలో కూడా తోడ్పడింది. నేను అది నేర్చుకున్నాను. మొట్టమొదటిగా నా విశ్వాస జీవితంలో కన్సిస్టెన్సీ కన్నా ఉంటే అది ఇతర ఏరియాస్ ఆఫ్ లైఫ్లో కూడా ఎక్స్టెండ్ అవ్వడం నేను చూడగలిగినాను. అది మా తండ్రి దగ్గర నేను మొట్టమొదటిగా నేర్చుకున్నాను. ఇంకొకటి ఏమంటే, నేను కూడా తీర్మానం చేసుకున్నాను. తిమోతికి పౌలు రాసినట్లుగా, నీ అవ్వ అయిన లోయిలోను నీ తల్లి అయిన యూనికేలోను ఉన్న విశ్వాసము నీ దగ్గర కూడా వచ్చింది అని. అట్లనే మా తల్లిదండ్రులు, మా పెద్దలు మాకిచ్చిన విశ్వాసము మేమెంతో ఆశీర్వదించబడినవారు. వారి యొక్క ప్రార్థన, వారి యొక్క జీవితము అంటే డెడికేటెడ్ లైఫ్ మాకెంతో ఆశీర్వాదకరముగా వచ్చింది.
ఇంకొక విషయము నేను చెప్పాలనుకుంటున్నాను ఏమంటే, ఈ సమయంలో ఎక్కువ వాక్యం చదవడానికి టైం లేదు కనుక మొదటి కొరింథీ 9వ అధ్యాయము 24వ వచనం నుంచి 27వ వచనం వరకు కన్నా మనం చదివినట్లయితే 3 సెట్స్ ఆఫ్ వర్డ్స్ మనం చూస్తాం. 3 రకములైన పదాలు కనపడతాయి. ఒకటిది పందెము, ఒక రకం ఏమంటే పందెము, పరుగెత్తుట, పోట్లాడుట, తర్వాత లోబరుచుకొనుట. రెండవ సెట్ ఏం కనిపిస్తుందంటే మితముగా నుండుట, తర్వాత ఇంగ్లీష్లో అయితే not with uncertainty, దిక్కులేని వారు అంటే దిశ కలిగిన వారముగా. And then another one is not as if not having an aim, that means having an aim, ఒక గురి కలిగిన వారముగా. మూడవ సెట్ ఏమనిపిస్తుందంటే బహుమానము, కిరీటము. సో నేను ఈ మధ్యాహ్నం ఏం చెప్పాలనుకున్నానంటే, మా తండ్రిని ఎందుకు ఇంతగా నిర్విరారం అంటే పర్పెచువలీ కంటిన్యూస్గా ఎందుకు పని చేయాలి అని అడిగినప్పుడు ఒక ఉద్దేశం అనేది ఉంది. There is certainty, there is surety. ఒక ష్యూరిటీ అనేది ఉంది. What is that surety? So నేను ఒకటే చెప్పగలను, మా తండ్రి ఒక గురి కలిగి లేకపోతే ష్యూరిటీ, ష్యూర్ ఐడియాస్ కలిగి పని చేసినాడు. మొట్టమొదటిగా ఆయన చెప్పే మాటల్లో అర్థం చేసుకునేది ఏమంటే, దేవుడు నాకు ఇచ్చిన పనిని భూమి మీద నేను నెరవేర్చాలి. ప్రసంగిలో రాసి ఉంటది కదా, మనకు మన చేతికి వచ్చిన ఏ పని అయినను శక్తికి వంచన లేకుండా చేయాలి. ఎందుకంటే నేను పోవు ఆ సమాధిలో పని అయినను జ్ఞానమైనను వివేచన అయినను, in English it says there is no work or device or knowledge beyond the grave. ఆ తర్వాత ఇంకేం లేదు. సో ఈ ఈ ఈ జీవితం ఉండగానే పని చేయాలి. సో నాకు ఐస్ బాగలేకుండా వచ్చినప్పుడు 9వ తరగతిలో చాలామంది ఏమన్నారంటే, ఎందుకండి ఆ అమ్మాయిని అంత కష్టపెట్టి స్కూల్కి పంపిస్తారు, అంత బాగలేనప్పుడు హాస్పిటల్కి వెళ్తున్నప్పుడు అంటే, మా తండ్రి ఒక మాట చెప్పినాడు, జీవితము ఒక్కసారే జీవిస్తాం, మరి తిరిగి రాము. నేను 40 సంవత్సరాలుగా ఈ కంటి బాధతో బాధపడుతున్నాను, కానీ నాకు గుర్తుండిపోయింది ఏమంటే ఒకటే జీవితం. మా తండ్రి చెప్పినాడు, ఒకటే జీవితం, ఎంత కష్టమైనా నేను జీవించగలిగింది ఒకటి. రెండవదిగా నాకు ఐస్ బాగలేకుండా ఎంతో కష్టపడ్డాను నేను లైఫ్లో. అయితే ఒకటే ఒక మాట చెప్పినాడు మా తండ్రి ఒకసారి, ఎందుకు ఈ విధంగా జరుగుతుంది అంటే, హైదరాబాద్లో ఉన్నప్పుడే నేను అడిగినాను ఒకసారి. అయితే అప్పటికి నాకు ఒక కుమార్తె కూడా కలిగింది. ఆ టైంలో అడిగినప్పుడు ఒకటి గుర్తుపెట్టుకో, ఏ కష్టం వచ్చినా కానీ think that it is because of God's love. దేవుడు మనల్ని ప్రేమించుచున్నాడు కనుకనే ఈ పరిస్థితి మనకు వచ్చిందని మాత్రం గుర్తుపెట్టుకో. అది ఏ కష్టమైనా కానీ, whether it is pain or sickness or అవమానం కానీ నింద కానీ, నేను మా హస్బెండ్ ఉద్యోగం రిజైన్ చేసి సేవకు వచ్చిన తర్వాత ఒకటే మాట చెప్పింది, ఈ పరిస్థితులు ఎన్నైనా రావచ్చు, కానీ ఒకటి గుర్తుపెట్టుకో, దేవుడి ప్రేమను బట్టి మనము కష్టపడతాం. నేను అనుకున్నాను, దేవుడు ప్రేమిస్తే ఎందుకు కష్టాలు ఇస్తాడంటే అది దేవుని ప్రేమ. పరలోకానికి వెళ్ళినప్పుడు మాత్రమే నువ్వు అర్థం చేసుకుంటావు, కానీ ఈ లోకంలో నువ్వు అర్థం చేసుకోలేవు అని చెప్పిన. నేను ఇంకా కంప్లీట్గా నేను విశ్వాసం ఉంచుకున్నాను. ప్రభా, మా తండ్రి చెప్పినాడు, పరలోకానికి వెళ్ళినప్పుడు నేను అర్థం చేసుకుంటాను, శ్రమలకు బాధకు ఉన్న మీనింగ్, దాని వెనుకలో ఉన్న అర్థము పరలోకంలోనే అర్థమవుతుంది. అందుకనే ఇంకొక ఎయిమ్ అనేది మా తండ్రికి ఏమునిందంటే దేవునికి లెక్క ఒప్పచెప్పవలెను. ఏది ఏమి చేసినా కూడా దేవునికి లెక్క చెప్పాలి, ప్రతి చిన్న విషయంలో కూడా. రెండవదిగా ఫ్యామిలీలో మాకు ఆర్డర్లీనెస్ అనేది చాలామంది అనుకుంటారు, బయటనే అనుకుంటారు, కానీ ఇంట్లో కూడా ఆర్డర్లీనెస్ అనేది it is definite thing, sure thing. చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. హాస్పిటల్లో ఉన్నప్పుడు లాస్ట్ సండే తినడానికి కూడా నిరాకరిస్తున్నాడు, ఎందుకంటే కష్టం అవుతుంది, ఆయాసం ఎక్కువ వస్తుంది. నేను అన్నాను, డాక్టర్ అమ్మగారు చెప్తున్నారు కదా, 2 ముద్దలు తింటే శక్తి వస్తే మనం వీల్ చైర్లో వేసుకొని ఇంటికి తీసుకెళ్తానా అంటే, are you obeying your husband? నన్ను అడిగిన ప్రశ్న ఆయన అది. అంటే బయటనే కాదు, ఇంటిలో కూడా ఆర్డర్లీనెస్ అనేది ఆయన కోరుకున్న విధానం. నాకు ఎప్పుడు చెప్పేవారు, ప్రతి చిన్న విషయంలో కూడా మనం ఆర్డర్.